నార్సింగ్ మండల కేంద్రంలో రఘునందనరావు గెలుపుపై బీజేపీ ఆధ్వర్యంలో బ్యాండు బాజాలతో విజయోత్సవ ర్యాలీ. మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో భాజపా అభ్యర్థి మాధవనేని రఘునందనరావు తమ సమీప ప్రత్యర్థి టీఆర్ఎస్ అభ్యర్థి సోలిపేట సుజాతపై ఒక వెయ్యి నూట పద్దెనిమిది ఓట్లతో గెలవడంపై హర్షం వ్యక్తం చేస్తూ భాజపా ఆధ్వర్యంలో బాజా బ్యాండులతో నార్సింగ్ మండల కేంద్రంలో భారీ ప్రజానీకంతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు మహంకాళి మాట్లాడుతూ దుబ్బాక ఉప ఎన్నికల్లో బీజేపీ విజయానికి సహకరించిన వారందరికీ నా యొక్క ధన్యవాదాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు సత్యపాల్ రెడ్డి, బాల్రెడ్డి, హరిబాబు, లక్ష్మణ్, చంద్రశేఖర్, అనితా సోమరాజ్, నవీన్, బాలు, అమర్ తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాక ఎన్నికల్లో మనం ప్రశ్న మనం అనుకున్నట్టుగా రఘునందన్ గారు విజయం సాధించారు. ప్రశ్నించే గొంతు గెలిచింది.
జరిగినటువంటి బై ఎలక్షన్ సందర్భంగా మన దుబ్బాక నియోజకవర్గంలో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అన్నటువంటి అన్నటువంటి సందర్భంగా ఇప్పుడు ఉత్కంఠ భరితంగా నెలకొన్నటువంటి ఈ బై ఎలక్షన్ రిజల్ట్ చాలా ఇప్పటి వరకు ఉత్కంఠగా సాగినది. దుబ్బాక ప్రజలు మార్పును కోరుకున్నారనేది ఇది నిత్య సత్యమని తేట తెల్లమైంది. ఇప్పుడు ఇప్పటి నుంచి మార్పు అనేది అన్నగారు గెలిచినందుకు మేము సంతోషపడుతున్నాము. కానీ మేము ప్రతి ఒక్క దుబ్బాకలో ఉన్నటువంటి ఓటర్లకు, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు మేము ప్రతి ఒక్కరికి శిరసా శిరసా వంచి మేము నమస్కరిస్తున్నాము. మాకు ఇంతటి ఘన విజయాన్ని అందించినటువంటి నార్సింగి మండల మండలంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ మరొక్కసారి మా యొక్క శిరసు వంచి మేము పాదాభివందనాలు తెలియ తెలియజేస్తూ మేము ఇప్పుడు ఇప్పుడిప్పుడే మాకు ఇక్కడ బయటకు వచ్చినాము. ఒక ట్వంటీ ట్వంటీ మ్యాచ్లకి వెళ్ళి బయటకు వచ్చినటువంటి అటువంటి సందర్భంగా మాకు గుర్తుపడుతున్నాము. ఇలాంటి సందర్భంగా ప్రజలు ఎక్కడ వెళ్ళినా బీజేపీ ఈసారి గెలిపియాలని మాకు బ్రహ్మరథం పట్టిర్రు. మోడీ నరేంద్ర మోడీ గారి ఎట్లయితే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిర్రో అటువంటి బండి సంజయ్ గారి నాయకత్వంలో రఘునందన్ రావు గారికి మెజార్టీ ఇచ్చి ప్రజలందరూ ఖచ్చితంగా ఈసారి రఘునందన్ రావును గెలిపియాలని ప్రతి ఒక్కరి వంతు కృషి చేసి కార్యకర్తలు, ప్రజలు అందరూ సహకరించి ప్రతి ఒక్కరూ ఓటేసి గెలిపించినందుకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ మా నార్సింగి మండల శాఖ తరఫున మేము అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.